Sajjala Bhargav Reddy దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ పై ఈ రోజు ఏపీ హైకోర్టులో విచారించనున్నారు. సోషల్ మీడియాలో ప్రత్యర్థి రాజకీయ నాయకుల్ని కించపరిచే విధంగా పోస్టులు పెట్టడంపై సజ్జల భార్గవ్ రెడ్డిపై కేసులు నమోదయ్యాయి. ఒకే పోస్టుపై చాలా కేసులు నమోదు చేశారని సజ్జల భార్గవ్ రెడ్డి హైకోర్టుని ఆశ్రయించారు. ఒకే విషయంపై పలు కేసులు నమోదు చేశారని, ఇక కేసులు నమోదు చేయనీయకుండా ఆదేశాలు ఇవ్వాలని హైకోర్టుని ఆశ్రయించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ఇన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. Srinivas.
Thank you Gayatri. ఏదైతే సోషల్ మీడియాలో గత ప్రభుత్వ YCP ప్రభుత్వం కూడా ఇష్టారాజ్యంగా పోస్టులు చేసిన సజ్జల రామకృష్ణారెడ్డి తనయుడు సజ్జల భార్గవ్పై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పలు స్టేషన్లు కూడా కేసులు నమోదయ్యాయి. ఈ నేపథ్యంలో కూడా సజ్జల భార్గవ్ రెడ్డి తాజాగా అతను హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా దాఖలు దాఖలు చేశారు. తనపై ఒకే అంశం పైన పలు స్టేషన్లు కూడా కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే ఇప్పటికే దాదాపు పదమూడు పైగా కేసులు నమోదయ్యాయి. అయితే ఈ నేపథ్యంలో సోషల్ మీడియా వేదికగా తాను ఏదైతే పోస్టులు పెట్టినో దా అదే అంశం పైన మిగతా స్టేషన్లు ఇంకా కేసులు నమోదు చేయకుండా కూడా తనపై పోలీసులకు ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి కూడా సజ్జల భార్గవ్ రెడ్డి హైకోర్టుని ఆశ్రయించాడు. ఈ మేరకు కూడా అతను హైకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఈ మేరకు ఈ పిటిషన్ ఈ రోజు హైకోర్టు విచారణ చేపట్టనుంది. ఏదైతే సోషల్ మీడియాపై గతంలో తాను పోస్ట్ చేసిన అంశంలో కొత్త కేసులు నమోదు కాకుండా తనకు రక్షణ కల్పించాలని చెప్పేసి కూడా సజ్జల భార్గవ్ రెడ్డి హైకోర్టులో హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఈ సజ్జల భార్గవ్ పిటిషన్ పై విచారణ చేపట్టనుంది. మరి హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో మనం చూడాల్సి ఉంటుంది. సజ్జల భార్గవ్ రెడ్డికి ఇప్పటికే ఇచ్చిన కేసుల విషయంలో ఆ విచారణ చేపట్టాల, కొత్త విష కొత్త కేసులు కేసులు నమోదు చేయకుండా ఆ ఉండాలని చెప్పేసి ఏమన్నా హైకోర్టు తీర్పునిస్తుందా, లేకుంటే తదుపరి ఎలాంటి ఆదేశాలు ఇస్తుందో మనం చూడాల్సి ఉంటుంది. మరి సజ్జల భార్గవ్ రెడ్డికి హైకోర్టు నుంచి ఎలాంటి ఊరట ఇస్తుందో మనం చూడాల్సి ఉంటుంది. Gayatri.
Right, thank you Srinivas.